హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చందు, మీరు చూస్తున్నారు CVS Farms and Agriculture. Friends, ఇక్కడ కనబడుతున్న కోడి అయితే మొన్న పొదిగేసాం కదా, అదైతే ఇప్పుడైతే చీమకోడి పిల్లల్ని అయితే తీస్తుంది. ఫ్రెండ్స్, నన్ను కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అడిగారు, అన్న చీమకోడి పిల్లలు పుట్టిన 10 డేస్కి 5 డేస్కి అయితే చనిపోతున్నాయి, అంటే పుట్టిన వెంటనే మంచిగా ఉంటున్నాయి కానీ 5 డేస్కి ఒక 10 డేస్కి అయితే చనిపోతున్నాయి అని చెప్పారు. అది వీటికైతే అంటే నేను కూడా ఇట్లా ఫేస్ చేశాను, అంటే చనిపోవడం. వీటికైతే
ఇలా ఎందుకు చనిపోతాయి అంటే మనం ఇచ్చే ఫుడ్ అలాగే పేరెంట్స్ హెల్తీగా లేకుంటే కూడా చనిపోతాయి. హెల్తీ పేరెంట్స్ని చూసుకొని ఎగ్స్ అయితే తెచ్చుకోండి. మనం ఇచ్చే ఫుడ్ ఎలా ఉండాలంటే నూకలు అయితే ఇవ్వద్దు ఫ్రెండ్స్, సజ్జలు, రాగులు, ఇంకా గంట్లు అయితే ఇవ్వాలి. ఇవైతే ఇచ్చినట్టయితే చిక్స్ అనేది హెల్తీగా ఉంటుంది. అలాగే ఇచ్చినట్టు కాదు, మనం మెడిసిన్స్ కూడా వాడాలి. ఫస్ట్ మెడిసిన్ వచ్చేసి బెల్లం వాటరు, బెల్లం వాటరు విత్ ఓమ పొడి. ఓమ పొడి అయితే వన్ టైం వేయాలి, అంటే ఒకటేసారి ఇవ్వాలి. తర్వాతకి ఒక 3 డేస్ వరకు బెల్లం వాటర్ ఇవ్వాలి. తర్వాత అలాగే వెటర్నరీ షాప్లో దొరికే విమ్రాల్ టానిక్ కూడా ఇవ్వాలి. అంటే 3 డేస్ తర్వాత బెల్లం వాటర్ ఇచ్చిన తర్వాత విమ్రాల్ టానిక్ ఇవ్వాలి. ఆ విమ్రాల్ టానిక్ అనేది ఒక 5 డేస్ are 6 days వాడిన తర్వాత బ్రోటానిక్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, లివర్ టానిక్, బ్రోటానిక్ లివర్ టానిక్ కూడా వెటర్నరీ షాప్లోనే దొరుకుతుంది. అదైతే ఒక 7-10 డేస్ వరకు ఇవ్వచ్చు ఈ చిక్స్ అనేది. అంటే డైలీ కాదు, మార్నింగ్ పెడితే ఈవినింగ్ ఇవ్వద్దు, ఈవినింగ్ పెడితే మార్నింగ్ ఇవ్వద్దు, అలా డే బై డే ఇవ్వాలి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు, నేనైతే సజ్జలు అలాగే కొన్ని నూకలు అయితే కలిపాను. రాగు పిండి కూడా ఇవ్వచ్చు, రాగులు లేదా రాగు పిండి కూడా ఇవ్వచ్చు. నేనైతే సజ్జలు ఇస్తున్నాను ఫ్రెండ్స్ ఫస్ట్ రోజు అయితే. రేపు అంటే రేపటి నుంచి అయితే రాగు పిండి అలాగే సజ్జలు మిక్స్ చేసి అయితే ఇస్తాను. ఎందుకంటే ఈరోజు ఫస్ట్ డే కాబట్టి నానబెట్టి అయితే ఇవ్వాలి. ఇదైతే నానబెట్టినాయి ఫ్రెండ్స్, నానబెట్టి ఎండలో అయితే ఆరబెట్టాను, అవి అయితే ఇచ్చాను. ఎందుకంటే అరుగు చిన్నపిల్లలు కాబట్టి అరుగు కాబట్టి నేనైతే ఇవి నానబెట్టి అయితే ఈ కోడి పిల్లలకి అయితే ఇస్తున్నాను. అలాగే బెల్లం వాటర్ ఓమా ఇవ్వాలి. ఓమా అనేది ఒకటేసారి ఇవ్వాలి, అంటే పుట్టిన వెంటనే బెల్లం ఓమ పొడి రెండు కలిపి అయితే ఇవ్వాలి. తాగిన వెంటనే ఎమ్మటే తీసేయాలి ఫ్రెండ్స్, ఎక్కువ ఉంచొద్దు, ఎందుకంటే పిల్లలు అనేది ఘాటు అయ్యి చనిపోతుంటాయి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు, నేనైతే బెల్లం వాటర్ అలాగే ఓమ పొడి అయితే ఇస్తున్నాను. ఇదైతే తల్లి తాగుతుంది, తల్లి తాగినా ఏం కాదు. చిక్స్ అనేది కొంచెం లేటుగా అయితే తాగుతాయి, అంటే తల్లి చూపిస్తుంది, కొంచెం లేటుగా అనేది తాగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ అయితే పడకండి, ఎందుకంటే తాగట్లేదని కొంచెం టైం పడుతుంది. అవి ఇప్పుడే పుట్టినాయి కదా ఫ్రెండ్స్, అందుకనే తాగట్లేవు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. వీటి గురించి డైలీ అప్డేట్ అంటే దీనికి బ్రూడింగ్ కూడా ఇస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే తల్లి దగ్గర ఉన్నా కానీ బ్రూడింగ్ అయితే కంపల్సరీ ఇవ్వాలి ఈ చిక్స్ అనేది. మన నాటుకోడి పిల్లలకి ఇచ్చిన ఒకటే, ఇవ్వకుండా ఒకటే. వీటికైతే ఒక 7 డేస్ వరకు బ్రూడింగ్ కూడా ఇవ్వాలి, అంటే బల్బు కింద పెట్టి అయితే బ్రూడింగ్ అయితే ఇవ్వాలి. వీటి గురించి డైలీ అప్డేట్స్ ఇస్తాను. అలాగే వీటికి వ్యాక్సిన్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్, ఆ వ్యాక్సిన్ గురించి కూడా చెప్తాను. మన వీడియోని అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. Thank you for watching.